అమరావతిని రాజధానిగా ప్రకటించారు. ఏమనిపిస్తుంది సార్ చూస్తుంటే? గతంలో 3 రాజధానులు అన్నాడు, ఏ రాజధాని లేని పరిస్థితిలో మనం ఉన్నాం.
కనీసం ఇప్పుడైనా ఒక రాజధాని అంటూ తయారవుతుంది. మనం కూడా జాగ్రత్తగా సపోర్ట్ ఇస్తే బాగుంటుంది, చక్కగా తయారవుతాయని విషయాలు.
ఇప్పుడు చూసినట్లయితే పనులు కూడా చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. పోలవరం కానీ అమరావతి కానీ భవిష్యత్తులో ఎట్లా ఉండబోతుంది సార్? ఇప్పుడు chandrababu naidu గారు మంచి అవకాశం తీసుకున్నట్టే ఉంటుంది.
అన్నీ సవ్యంగా జరిగితే, విపక్షాలు అక్కర్లేకుండా హడావుడి పెట్టకుండా ఉంటే అన్నీ బాగా జరగాలని కోరుకుంటున్నాం. బాగా జరుగుతాయి. అది
అంటే 3 రాజధానులు కానీ ఒక రాజధాని ఉండమని మంచిది అంటారు
మూడు రాజధాని ఉపయోగం ఏమిటి చెప్పండి? అసలు ఒకదానికి ఒకదానికి దిక్కు సరిగ్గా లేదు. అసలు రాజధాని అంటే ఏమిటి? అన్ని పనులు ఒకచోట సక్రమంగా జరగడం కోసం అని చెప్పి ఇదంతా ఒక నాటకం పెట్టాడు. మూడు రాజధానులు పెట్టేసి మూడు ప్రాంతాలను విడదీసేసి నాశనం చేసేసాడు జగన్ ఆంధ్రాని.
సార్. ఇప్పుడు అమరావతిని రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఉండబోతుంది సార్?
అమరావతి రాజధాని అని అంటే అభివృద్ధి అంతా కూడా ఒక దగ్గర కేంద్రీకృతమై ఉండడం చాలా మంచి విషయమే.
పోలవరం కానీ ఇప్పుడు అమరావతిలో పనులు కానీ చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్? chandrababu naidu ఎట్లాగా పనితీరు ఎట్లా ఉండబోతుంది అంటారు భవిష్యత్తులో?
అతని పనితీరు చాలా కరెక్ట్గా చేస్తారు. విజన్ ఉన్న నాయకుడు కాబట్టి అతను పనితీరు బాగానే ఉంటుంది. ప్రజల్లో కూడా సంతృప్తి వ్యక్తం చేస్తారు, చేస్తూనే ఉంటారు. ఎందుకంటే అతను ఎక్స్పీరియన్స్డ్ చీఫ్ మినిస్టర్ కాబట్టి అతనికి విజన్ ఉంటుంది. దాని ప్రకారం అతను చేసుకుని వెళ్ళడంలో ప్రాబ్లం ఏం లేదు. యాక్చువల్గా రియాలిటీ ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు ఇంజనీర్స్ ఉంటారు, వాళ్ళు ఉంటారు. They let them their finish their work.
Sir ఇప్పుడు ప్రతి ఎక్కడైనా వన్ క్యాపిటలే రాజధాని ఉండేది. ఇప్పుడు chandrababu naidu కూడా అమరావతిని క్యాపిటల్ చేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్?
అమరావతి క్యాపిటల్ ఇస్తే మంచిదే. మరి అక్కడే ఉంటుంది కదా. మూడు రాజధానులు అనేది వేస్ట్. ఏదో ఒకదానికే చేయాలి. ఎందుకంటే అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి. సపరేట్ సపరేట్గా ఉండడం వల్ల ఏంటంటే ప్రాబ్లమ్స్ ఉంటాయి.
సార్ ఇప్పుడు అమరావతిని రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఉండబోతుంది సార్? ఒకటి ప్రకటించడం వల్ల మంచిదని అంటారు
క్యాపిటల్ ఉండడం వల్ల మంచే జరుగుతుంది. ఎందుకంటే ఉన్న బడ్జెట్ని మూడు విధాలుగా అది సర్క్యులేట్ చేయడం అది సరిపోదు. ఇప్పుడు ఉన్న బడ్జెట్ ప్రకారంగా అది సరిపోదు. కాబట్టి ఒకటి ఉండడం చాలా మంచిదని నా భావన.
సార్? ఇప్పుడు మీరు చూసినట్లయితే పనులు కూడా చాలా వేగంగా జరుగుతుంది. పోలవరం కానీ అమరావతి కానీ ఈ IT కంపెనీలు ఇవన్నీ చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది సార్? ఇది పూర్తి అయ్యేటప్పటికి ఎట్లా ఉండబోతుంది? chandrababu naidu గారు ఎట్లా చేయబోతారు అంటారు భవిష్యత్తులో?
ఇంతకు ముందు చేసే ప్రభుత్వం అన్నీ కూడా ఏం చేశారంటే సంక్షేమ పథకాల మీద కొన్ని ఏం చేశారంటే ఉన్న బడ్జెట్ని ప్రజలకి సంక్షేమ పథకాల కింద పంచడం జరిగింది. మనకి ఎప్పుడైతే క్యాపిటల్ విడిపోయామో, మన ఆంధ్రప్రదేశ్ అమరావతిని రాష్ట్రం విడిపోయిన తర్వాత కొన్ని వనరులు మనం వాటికి ఉపయోగించవలసింది సంక్షేమ పథకాల మీద ఉపయోగించారు. బడ్జెట్ అందువల్ల లో బడ్జెట్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఈ తెలుగుదేశం ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ పోలవరం కానీ అమరావతి కానీ డెవలప్ చేయడానికి చేస్తున్నారు. అది ఫ్యూచర్ విజన్ చూసుకొని అది మంచిదనే నా భావన. అది మంచి.
సార్, ఇప్పుడు విశాఖపట్నం ఆల్రెడీ డెవలప్మెంట్ ఇవన్నీ చూస్తుంటే ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
ఎస్, ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే ఇంతకుముందు హైదరాబాద్ చేసేటప్పుడు అటువైపే వాళ్ళే, అటువైపు తెలంగాణ వైపే ఫుల్ డెవలప్మెంట్ చేశారు. వైజాగ్ ఏంటంటే ఒక మంచి సిటీ అంతవరకే, కానీ ఏ ఇది కూడా మనకి ఎటువంటి ఇది కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఆల్రెడీ IT sector కూడా ఈ రోజు ప్రధానమంత్రి ఏదో 200-300 కోట్లు ఎంతో శాంక్షన్ చేసినట్టుంది, మంచిదే. రేపొద్దున్న మనకి రైల్వే జోన్ వచ్చినా బాగుంటుంది, లేదు మెట్రో వచ్చినా సరే బాగుంటుందని నా అభిప్రాయం. రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అసంఘటిత కార్మికులు కానీ లేకపోతే బయట గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు ఎక్కువగా వైజాగ్లో బతుకుతున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయని నా అభిప్రాయం.
ఇప్పుడు అమరావతిని రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఉండబోతున్నారు?
అది ఫస్ట్ నుంచి అనుకుందే. ఫస్ట్ నుంచి అనుకుందే కాబట్టి బాగానే ఉంటుంది. ఏంటంటే 10 మందికి ఏంటంటే chandrababu naidu ఒకప్పుడు హైదరాబాదు ఒక డెవలప్మెంట్ ఆఫ్ సాఫ్ట్వేర్ ఎలాగా ఇచ్చేసాడో ఈరోజు అమరావతి కూడా అలాగ అవుతుంది. నలుగురికి ఉద్యోగాలు కలిసి వస్తాయని ఎక్కడికో కర్ణాటక లేకపోతే ఇంకొక రాష్ట్రం వెళ్ళి చేసే బదులు మన అనేది ఆంధ్రాలో ఒక జీవనోపాధి కల్పిస్తారని కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు గతంలో మూడు రాజధానులు మూడు రాజధానులు అన్నారు, రాజధాని లేని పరిస్థితి. మూడు రాజధాని కన్నా ఒక రాజధాని ఉంటే ఎట్లా బెస్ట్ అంటారా?
సింగిల్ ఎజెండా అనేది ఎప్పుడు కూడా ప్రజలకు ఆమోద్యమే. ఇప్పుడు 3 రాజధానులు అనేది ఎక్కడి నుంచి ఎక్కడ పరిపాలిస్తారు?
ఎక్కడా లేదు
ఒక దగ్గర అనేది రాజధానిని ఒక చోట ట్రావెలింగ్గా కానీ లేకపోతే ఉద్యోగాల విధంగా కానీ ఒక దగ్గర వాళ్ళకి భవిష్యత్ తరాలకి ఒక దగ్గర ఉండే చేసుకునే విధంగా చేస్తున్నారు. అది మేము ఇప్పుడు
చంద్రబాబు.
ఆమోదిస్తున్నామండి.
సార్, ఇప్పుడు వైజాగ్లో చూస్తే ఆల్రెడీ డెవలప్ అయిన కంట్రీ, ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయా ఈ కూటమి ప్రభుత్వంలో?
ఇప్పుడు కొంతమంది ఉన్నారు, అవదనుకుంటే అవదనుకుంటారండి. ఎందుకు అవదు అనుకునే వాళ్ళకి అవుతుందండి, ఈ రోజు కాకపోయినా రేపటికైనా. అయితే కాలయాపన ఏంటంటే ఒక్కొక్కటి నెరవేర్చుకొని రావాలంటే కొంచెం కాలయాపన అవుతుంది. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మన తెరవేలుకున్న భవిష్యత్ తరాలకి ఒక ఆధారం మనం కల్పించాలి. అలాగే మన ప్రభుత్వం కూడా కల్పిస్తుందని భావిస్తున్నాను.
అమరావతిని రాజధాని చేస్తున్నారు, ఎట్లా ఉండబోతుంది?
chandrababu naidu గారు ఎప్పుడు కూడా పాజిటివ్గానే చేస్తారు. ఆయన ఎప్పుడు చూసినా కూడా మంచి మంచి ఇన్వెస్ట్మెంట్స్ కూడా తెచ్చారు ఆయన. Okay, and talking about Amaravati, అది యాక్చువల్లీ ఆయన ముట్టుకున్న ప్రాజెక్టే మళ్ళీ వదిలేశారు. ఆయన సూపర్ ఫాస్ట్ చేస్తున్నారంట కదా, అది జరిగితే ఎప్పుడు బాగుంటుంది.
పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి.
అన్నీ కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. చాలా మంచి అభివృద్ధి అనేది వస్తుంది అని అనుకుంటున్నాను నేను. ఆల్రెడీ జరుగుతున్నాయి కూడా అవి.
ఇప్పుడు గతంలో మూడు రాజధానులు మూడు రాజధానులు అన్ని ఇప్పుడు దాకా రాజధాని లేని పరిస్థితి గత ప్రభుత్వం. ఇప్పుడు ఒక రాజధాని పెట్టడం వల్ల ఉపయోగాలు ఎట్లా ఉంటుంది? ఇప్పుడు పనులు కూడా చాలా చూడు, పోలవరం కానీ చూసినట్లయితే IT కంపెనీలు ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్? ఇప్పుడు chandrababu naidu గారు ఎట్లా చేయబోతున్నారు 5 years?
ఈయనైతే ఒక దగ్గర పెట్టారు కదా, చాలా బాగుంటుందేమో అనుకుంటున్నాను. మరి
వైజాగ్లోని ఎట్లా డెవలప్మెంట్ అవుతుంది అనుకుంటున్నారు? ఈ వైజాగ్ సిటీలోని మెట్రో కానీ విశాఖపట్నం ఇది అభివృద్ధి అయ్యే అవకాశాలు ఉన్నాయి.
వైజాగ్ అభివృద్ధి అయ్యే అవకాశాలు సార్, మంచి మంచి క్వశ్చన్లు అడుగుతున్నారు. మీరు కొత్త రోడ్స్ చూడలేదా ఇంకా? థింగ్స్ are getting developed, చాలా గట్టిగా అవుతుంది.
chandrababu naidu గారి పరిపాలనలోని నిరుద్యోగులు ఎట్లా ఉండబోతుంది?
ఏమో ఆయన లాస్ట్ టైం ఉండేటప్పుడు ఏమొచ్చి పెద్ద పెద్దవి తెచ్చారు కదా ఆయన. ఇప్పుడు ఏదో కొత్త స్టీల్ ప్లాంట్ కూడా పెట్టారు ఇక్కడ అనకాపల్లి దగ్గరలోనే ఎక్కడో. It will take time Guruji.
టోటల్గా అయితే బాగుంది
As simple as వంట చేసినా కూడా కట్ చేయాలి, వత్తాలి, గ్యాస్లో పెట్టాలి, ఉడకాలి, దందా తినాలి. రుచి ఎలా ఉంది చెప్పడానికి దానికి కూడా టైం పడుతుంది. As simple as that.
Sir. ఇప్పుడు అమరావతిని రాజధానిగా ప్రకటించారు కదా, మంచిదేనంటారు?
మంచిదేనండి. ఎందుకంటే ఇప్పుడు మన స్టేట్‌కి సెంట్రల్‌లో అది బాగా ప్లేస్ అయ్యి ఉందండి. అటు మనం కర్నూలుకి కానీ, ఇటు విశాఖపట్నం కానీ, శ్రీకాకుళం కానీ వెళ్ళడానికి బాగుంది.
సరే,
ఆల్రెడీ అలొకేట్ చేసి ఇంతకుముందే ఎస్టాబ్లిష్ చేసి ఉంది కాబట్టి దాన్ని కొంత డెవలప్ చేయడమే నా ఉద్దేశంలో మంచిదని నా అభిప్రాయం అండి.
గత ప్రభుత్వంలో 3 రాజధానులు అన్నారు. రాజధాని లేని పరిస్థితిలో మనం ఇప్పుడు 5 years ఉన్నాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాగానే అమరావతిని రాజధానిగా ప్రకటించారు. ఏమనిపిస్తుంది సార్ ఇవన్నీ?
అంటే ఇప్పటివరకు ఎప్పుడూ లేని విధంగా 3 రాజధానులని అన్నారు కానీ ఇప్పుడు మన దేశంలో మొత్తం ఎక్కడ చూసినా కూడా ఎప్పుడు ఒక రాజధానే మనకి ఉండడం జరిగింది సార్. 3 రాజధానులుగా చూపించి డెవలప్‌మెంట్ అనే కన్నా ఒక రాజధానిగా చూపించి ఆ 3 ప్రాంతాలని డెవలప్ చేయడం అన్నది నా ఉద్దేశంలో కరెక్ట్ అనుకుంటున్నానండి అది.
ఇప్పుడు అమరావతిని రాజధాని చేయడంలోనే ఇప్పుడు పనులు కూడా చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. మీరు చూసినట్లయితే పోలవరం కూడా పనులు కూడా చాలా, ఇవన్నీ చూస్తుంటే డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు
అంటే ఇలాగే కంటిన్యూ అయితే నాకు తెలిసి ఈ 5 ఏళ్లలో కంప్లీట్ అవుతుందండి. ఒకవేళ కొంచెం ఇంకా లేట్ అయ్యి కొంచెం 1 or 2 years పెరిగినా సరే ఇదే ప్రభుత్వంతో నడిస్తే, అంటే ఇంతవరకు చేశారు కాబట్టి దీంతోనే నడిస్తే అది త్వరగా కంప్లీట్ అయ్యి ప్రజలకు అందుబాటులో వస్తుందని ఆలోచన.
సార్. ఇప్పుడు వైజాగ్ ఆల్రెడీ డెవలప్మెంట్ ఉంది, ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉందా ఈ కూటమి ప్రభుత్వంలో?
అవుతాయండి. ఎందుకంటే వైజాగ్ అన్ని రకాలుగా కూడా రిసోర్సెస్ ఉన్న ప్రాంతం అండి. అంటే ఆర్థిక వనరులు కానీ, నైపుణ్యత ఉన్న కలిగిన విద్యార్థులు కానీ, లేక మీకు కనెక్టివిటీతో అంటే రోడ్డు, రైలు, సీ ట్రాన్స్పోర్టు ఉన్న కనెక్టివిటీతో ఉన్న ప్రాంతం కానీ ఉందండి. వైజాగ్ ఒక్కటే కాకుండా విజయనగరం, శ్రీకాకుళం కూడా కంబైన్ చేసి అభివృద్ధి చేసుకోవచ్చండి.
సార్ ఇప్పుడు ఎట్లా ఉండబోతుంది సార్ అమరావతి రాజధానిగా ప్రకటించారు?
అమరావతి రాజధాని బాగుంటుందండి, డెవలప్మెంట్ అవుతుంది. విజయవాడ అంటేనే అన్నిటికీ సెంట్రల్, అది మరీ డెవలప్ అవుద్ది, మన ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుద్ది. chandrababu naidu గారు దయ వల్ల అన్నీ బాగానే ఉన్నాయి.
ఇప్పుడు ఒక రాజధాని డెవలప్మెంట్ చేయడం వల్ల ఎట్లాగా ఉపయోగపడుతుంది భవిష్యత్తులో? ఎట్లాగా chandrababu naidu గారు నిరుద్యోగుల సమస్యలు కానీ డెవలప్మెంట్లు కానీ ఎట్లాగా ఉండబోతుంది అంటారు?
నాకు చాలా ఇష్టం అండి, ఒక రాజధాని ఉండాలండి. మూడు రాజధానులు అది వద్దు, అది పద్ధతి కాదు. ఒకటే డెవలప్మెంట్ అయితే ఒక పద్ధతి ఉంటుంది, ఒక ఇది ఉంటుంది. ఏది డెవలప్ చేయట్లేదు చంద్రబాబు నాయుడు గారు. రోడ్లు గీట్లు అన్నీ డెవలప్ చేశారు. 5 సంవత్సరాలు వైఎస్ఆర్ పరిపాలన రోడ్లు ఎక్కడ డెవలప్ చేశారండి? ఎక్కడ గోతులు పడినప్పుడల్లా ఇదే పరిపాలన అనిపించేది మాకు, నడువులు ఇచ్చేది. ఇప్పుడు చక్కగా రోడ్లు గీట్లు అన్నీ వేసా. కాకపోతే ఇప్పుడు చేస్తున్న పరిపాలనలాగా పెన్షన్ స్కీము అవన్నీ పెట్టమనండి. తర్వాత వచ్చి అవన్నీ నడిపించమనండి. చంద్రబాబు నాయుడు గారు డెవలప్ అవ్వాలని మరీ మరీ కోరుతున్నాం.
అమరావతిని రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఉండబోతుంది?
అంటే మరి చాలా డబ్బు అవసరం, సెంట్రల్ గవర్నమెంట్ కూడా చెయ్యాలి. నెగ్లెక్ట్ చేస్తారు కదా మొదటి నుంచి. బాగానే ఉంటుంది కదా, అంతా దగ్గరలోనే ఉంటాయి కదా అన్నీని. ఈయనేంటంటే ఒకటే డెవలప్మెంటు చేస్తే రేపు పొద్దున్న తెలంగాణ అలాగే చేశారు, హైదరాబాద్ చేశారు కదా, నష్టపోయి మనం వచ్చాం కదా అని ఈయన ఐడియా మీద ఈయన చేశాడు. మరి తప్పో ఒప్పో మనకు అంత పెద్ద మేధావులం కాదు. భగవంతుడు ఏదైనా మంచి చేయనీయండి, బాగుంటుంది కదా,
ఇప్పుడు 3 రాజధానులు అన్నారు కదా సార్ జగన్మోహన్ రెడ్డి, 3 రాజధానులు కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక రాజధాని పెట్టడం వల్ల ఎట్లా ఉపయోగం ఉంటుంది, ఎట్లా భవిష్యత్తులో ఎట్లా ఉంటుంది
మంచిదే కదా, అన్నీ ఉంటాయి కదా, దగ్గరే ఉంటాయి. ఏదైనా మంచి చెడ్డ సెక్రటరీ అన్నీ ఒక దగ్గర ఉంటుంది, కోర్టు ఒక దగ్గర ఉంటుంది, ఎక్కడికి వెళ్ళవలసిన పని ఏం లేదు కదా మాట. లేకపోతే ఇప్పుడు నేనే కోర్టులో ఉన్నాను అనుకుంటే కర్నూలు వెళ్ళాలి కోర్టు. అదే ఒక దగ్గర అనుకోండి మనకు అన్నీ ఉంటాయి సైడ్ సైడ్. కావాలంటే సీఎంను కూడా కలవచ్చు, సార్ మాకు అన్యాయం జరిగిందని, అంతే కదా.
అంటే ఇప్పుడు మీరు చూసినట్లయితే అమరావతిలో పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి.
అవును,
పోలవరం కానీ అమరావతి కానీ ఐటీలు కానీ ఎట్లా ఉండబోతుంది సార్ భవిష్యత్తులో అంటారు?
ఫ్యూచర్ బాగానే ఉంటుంది కదా సార్, ముందు తరాలకు బాగుంటుంది, బాగుంటుంది.
సార్ విశాఖపట్నం డెవలప్మెంట్ ఇంకా అభివృద్ధి జరిగే అవకాశాలు ఉన్నాయంటారా?
చెయ్యాలి మరి, ఆయన నాయుడు గారికి తెలుసు కదా, సీఎం గారికి తెలుసు కదా. ఇప్పుడు సీఎం గారికి తెలిసింది, ప్రతిపక్షాలతో గొడవ లేకుండా సవ్యంగా రోడ్లు, పేదలకు మంచినీళ్ళు, వాటర్ విశాఖపట్నం వచ్చిందంటే ఆయన వల్లే వచ్చింది. లేకపోతే మేము వెళ్ళి నూతులకి వెళ్ళి బిందెలతో నీళ్ళు తెచ్చుకున్నారు. అలా కాకుండా వీధికి ఒక బోరింగు, వెళ్ళ ఎక్కడైనా ఉండి వాటర్ ప్రాబ్లం 50% అందుకే
టోటల్గా అయితే చంద్రబాబు పరిపాలన బాగుందంటారా?
బాగుందండి. చేస్తే బాగుంటుంది, ప్రజలకు కూడా ఇదవుతుంది. నాకు అనవసరం, మా పిల్లలకైనా ఉద్యోగం, నాకు పిల్లడో నీ పిల్లడికో ఎవరికో ఉద్యోగం వస్తే సంతోషమే కదా. ఇంకా అక్కడికి ఇక్కడికి వెళ్ళకంటాను.
అన్న అమరావతిని రాజధాని చేస్తున్నారు, ఎట్లా ఉండబోతుంది?
మూడు రాజధానుల కంటే ఒక రాజధాని అయితేనే బాగుంటుంది. మన ప్రజలందరికీ ఉపయోగపడేది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది ఇప్పుడు రాజధాని అక్కడ మనం చేస్తే ఆనందంగా ఉంటారు ప్రజలందరూ.
అన్న పనులు కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి, పోలవరం కానీ అమరావతి కానీ డెవలప్మెంట్ ఇది పూర్తి అయ్యేటప్పటికి ఎట్లా ఉండబోతుంది అన్న?
chandrababu naidu గారు కంటిన్యూగా 5 సంవత్సరాలు ఈ పరిపాలనలో ఉంటే ప్రజలందరూ చాలా సుఖ సంతోషాలతో ఉంటారు.
అంటే ఉద్యోగాల అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అందరికీ ఆయన ఉన్నంతసేపు ఉద్యోగాలు అన్నీ రాణిస్తాయి.
పబ్లిక్ అంతా బాగుంటారు.
మన వైజాగ్ కూడా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, మెట్రో అవన్నీ ఎట్లా ఉండబోతుంది అంటారు?
ఫ్యూచర్లో వైజాగ్ మంచి టాప్ అవుతుంది. రాజధాని ఎక్కడే ఉన్నాయి, ప్రజలందరికీ న్యాయం జరిగేది. వైజాగ్ సిటీ కూడా మంచి హైలైట్గా తీర్చిదిద్దుతారు. IT శాఖ ఇదంతా బాగా అభివృద్ధి చేసే వ్యక్తి అయితే chandrababu naidu గారు.
ఇప్పుడు మూడు రాజధానుల కన్నా ఒక రాజధాని పెట్టడం వల్ల ఎట్లాంటి ఉపయోగాలు ఉంటాయి?
మూడు రాజధానులు అంటే మూడు రాజధానులు ఎవరికి ఉపయోగం లేదు. ఎక్కడైతే ఒక రాజధాని ఉంటుందో దానివల్ల అందరికీ ఉపయోగం కలుగుతుంది. కలిగి అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని నేను భావిస్తున్నాను.
అంటే చంద్రబాబు మీద నమ్మకం ఉందన్న, ఎట్లా డెవలప్మెంట్ చేయాలో, ఎట్లా IT కంపెనీలు కూడా వచ్చాయి, అప్పుడు ఎట్లా ఉంటుంది?
ఆయన గతంలో హైటెక్ సిటీ డెవలప్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు మన రాజధాని ఎక్కడైతే ఉందో దాన్ని డెవలప్ చేయడంలో ఆయన అయితే తిరగలేదు. నెంబర్ 1గా తీర్చిదిద్దుతాడు ఆయన. chandrababu naidu గారి విషయంలో బాగుంటుంది.